బీఆర్ఎస్ ఇక బీజేపీకి తమ ఓట్లు మళ్లించిందట. తమ ఓట్లు మళ్లించింది. ఇక రాష్ట్రంలో నిజంగానే ఇగో ఈ విధమైనటువంటి ఒక కుట్ర జరుగుతుంది. అంటే ఒక రకంగా ఆయన ఏమంటున్నారంటే, ఇవాళ పట్టభద్రుల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉండి బీజేపీకి మరి లోపాయకార ఒప్పందంతో ఓట్లు మళ్లించింది. ఒక రకంగా చెప్పాలంటే మరి బీజేపీ ఏమో కులగణను వ్యతిరేకిస్తుంది. మరి అలాంటి పార్టీతోని వీళ్ళు అంటకాగుతున్నారు. అంటే వీళ్ళు కూడా ఒక చీకటి ఒప్పందాలలో భాగమే అని అంటున్నాడు. ముఖ్యంగా బీసీల వ్యతిరేకి అని కూడా అంటున్నాడు. ఇక ఆయన ఇంకొక మాట ఏమన్నాడంటే, ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు మాటి మాటికి పోయి ఢిల్లీకి పోతున్నాడు, ఏమన్నంటే అధిష్టానంతో కలుస్తా అంటున్నాడు. కానీ అధిష్టానం కాదు, ఏం కాదు, ఇవాళ కేంద్ర మంత్రులను కలవడానికి పోతున్నాడు. మరి అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ